కష్టపడ్డా ఎందుకు నాన్న రే బండి డాన్స్ లో దొక్కేయాలి రా మనం నేనే గెలిచిందా ఎప్పుడు గెలుస్తా ఉంటావు ఈ రోజు ఏంది రెండు తూర్లు ఓడిపోయిండవు కరెంట్ నాకు కరెక్ట్ కాదు నాన్న సడన్ గా ఏమైందమ్మా కాదంటున్నానంటే కారణాలు ఉంటాయి కదా నాన్న వేరే నాకు మినిస్టర్ల కొడుకులు ఐఏఎస్ల కొడుకులనే ఎందుకు చూస్తున్నారు జీవితంలో ఎదిగే వాళ్ళకంటే లైఫ్ రాంగ్ సచిన్ కొడుకు సచిన్ అంత అవ్వాలని లేదు ఎదిగే కెపాసిటీ ఉన్న వాడిని చూడండి మీరు గెలుస్తారు పాప చెప్పింది అక్షరాల కరెక్ట్ అండి ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని అల్లుడుగా చేసుకున్నారు అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే వేరండి అలాంటి మన ఇంట్లోనే ఉన్నాడు నాన్న పనోడైతేనే ఇంత నమ్మకంగా ఉన్నాడు మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి చిన్నప్పటి నుంచి మీరే నా హీరో తను మీలాగే సెల్ఫ్ మేడ్ నాన్న

తడమతోనికి పెళ్లి కాదు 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 అని చెప్పా. అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తావేంటిరా? శాస్త్రి గారు ఎల్లుండి జరగబోయే పాప బర్త్‌డే రోజు మా పెళ్లి అనౌన్స్‌మెంట్ ఖాయం. ఏయూడా. అహ్ మే వంట బachelorette పార్టీ బ్యాంకాక్ లో ప్లాన్ చేస్తున్నా. అయితే బావ మనం ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతానో? అతి త్వరలో. ఛేయ్. अरे वो क्रिकेट के बस मुहूर्त तो बीत తినేంరా. కాని బావరా. अरे గ్రహాలకే పోయించే శక్తి ఉండవండి రా నేను మా వాడికి అంత శక్తి లేదండి ఏదో మనుషులకు మాత్రమే నన్నే కీర్తం చేస్తారా నాశన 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 సర్వనాశనా బండుడా తప్పుకో నీకేం తెలియట్లేదు కానీ ఇదంతా ఏదో నాకేదో భయమేస్తావే అస్సలా జరగబాయి చూడు అందరికీ నమస్కారం పిలవగానే వచ్చిన మా సీఎం గారికి అలానే పార్టీ మిత్రులందరికీ స్వాగతం మిమ్మల్ని అందరినీ బర్త్డే పార్టీకి పిలవడానికి ఒక కారణం ఉండదు మన దగ్గర పనిచేసే డ్రైవర్లకు ఇస్తాం పని వాళ్ళకి మిగిలిపోయినవి ఇస్తాం అలానే అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం వాళ్లతో అంతకంటే ముందుకు పోవటానికి మన స్థాయి అడ్డొస్తుంది కానీ ఈ రోజు నేను చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకోబోతున్నా నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్ అతనికి నా కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా క్షమించండి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు నాకు కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు ఆకాష్ ఇంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏ మాట్లాడాలో నాకు తెలియట్లేదు మర్చిపోయాను అందరికీ నమస్కారం ఒక మధ్యతరగతి వాడిగా నేను కల్లో కూడా ఊహించిన రోజు ఇది ఒక రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను తన్నింటి అల్లుండి చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఎవ్వరు ఉండరు కానీ మీరందరూ నన్ను క్షమించాలి దేనికిరా నేను ఈ పెళ్లి చేసుకోలేను కారణం నేను ఇదివరకే నా మనసు ఇంకొరికిచ్చాను ఆ అమ్మాయి కోసమే బతుకుతున్నాను ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిన అమ్మాయిని నాకు ఇచ్చి కట్టబడుతున్నారని మనసులో ఏదైనా ఉంటే చెప్పు అంతేగాని పిలిచి పిల్లల్నిస్తానంటే నాకు ప్రేమ ఉంది ప్రేమించిన అమ్మాయి ఉందని అబద్ధాలు చెప్పు మాకు మీరు అబార్థం చేసుకుంటున్నారు సార్ ఇవి అబద్ధాలు కావు నిజాలు నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా హైదరాబాద్ నమ్మికొని ఆస్తి అక్కడ హోమ్ మినిస్టర్ మ్యాచ్ అయ్యా నుంచి వచ్చి మినిస్టర్స్ కాలనీలో పడతావు నేను ప్రేమించింది దేవత లాంటి అమ్మాయిని ఆస్తునే కాదు సార్ ఎరా ఈడు మన ఫ్రెండ్ ఆకాష్ గారేనా ఎవరయ్యా అమ్మాయి అంతగా ప్రేమిస్తే ఆ అమ్మాయిని చేసుకోవచ్చుగా నాది వన్ సైడ్ లో అండి నిజంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు నేను దగ్గర నీ పేరు జరిపిస్తాం చెప్పలేను సార్ చెప్తే మీరే నన్ను చంపేస్తారు ఏంటి బాబు ఇదే సమక్షంలో నిన్నెవరు చంపేస్తారయ్యా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నాను నీ ప్రేమ నిజమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు నేనే దగ్గరుండి మీ పెళ్లి చేస్తా ఇంతమంది మీడియా సోదరుల ముందు డీజీపీ గారు ధైర్యాన్నిచ్చారు సీఎం గారు మాటిచ్చారు తనెవరో చెప్పేస్తా నేను ప్రేమించిన అమ్మాయి మిస్ మీరా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఏకైక కుమార్తె

కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు ఎఫ్పీలో ఎఫ్ఎం లో ట్విట్టర్ లో ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్ అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా అవునండి ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను సీఎం మాట తప్పితే ఊరుకునేది లేదు అంటే మీరు సీఎం ఏం డిమాండ్ చేస్తున్నారు ఫ్రీ కరెంట్ ఇస్తాం రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు ఇచ్చిన మాట ప్రకారం పిల్లనివ్వమనండి చాలు అభినందిస్తాం ఏంటయ్యా పిల్లనిచ్చేది తనే నా అక్క కాదు అడగ్గానే పిలిచి పిల్లని ఇవ్వడానికి అంటే మీడియా ముందు మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారా ఇచ్చిన మాట తప్పడం చేసిన గుర్తు పెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు అంటే మీ ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోనివ్వండి అది తెలుసుకుందామని ఇక్కడికి పిలిపించాను దేని గురించండి అంత అమాయకంగా మాట్లాడుకో మన మధ్య ఉన్న ప్రేమ గురించి ప్రేమేంటండి మన మధ్య ఉంది ఎంప్లాయర్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే ప్రేమ లేనప్పుడు నువ్వు నన్ను సేవ్ చేసావు సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి ఓహో మరి అందరి ముందు చీరందుకు కట్టా హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గర దగ్గర అవటం కాదండి దగ్గరగా ఉన్నాను తేడా ఏంటో ఎఫెక్షన్ కి ప్రొటెక్షన్ కి ఉన్న తేడా మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాతే ఎవరైనా అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్ మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు నువ్వు ఎప్పుడు చెప్పలేదు సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగిరి గంతులేసుకుంటూ చెప్పుకోవచ్చు కానీ నాది వన్ సైడ్ లవ్ ఆ విషయం తనకి తెలియదు బాగుంది నా ప్రేమ నీకు తెలియదు నీ ప్రేమ తనకి తెలియదు అయినా తను ఉండేది యూరప్ లో నువ్వు ఉండేది విలేజ్ లో మీరిద్దరు ఎలా కలిశారు పుష్కరాల్లో అండి గోదావరిలో మునిగితే దారిలో పడతానని ఫ్యామిలీ అంతా కట్టుకట్టుకుని పుష్కరాలకి వెళ్లాం ఇసుకేస్తే రాలనంత జనం మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం క్యాన్వాయ్ ఒకటే హడావుడి ఈ గొడవంతా మనకెందుకులే అని మా బామిచ్చిన గుడ్డ కట్టుకుని నెలలో మునిగాను మూడవ మునక మునికి లేచేసరికి ఎదురు అందమైన పాప ఒక్కసారిగా నరాలు స్వరాలు పాడుతున్నట్టు అనిపించింది ఎవరా పాప అని సీఎం కూతురు అన్నారు పుష్కరాలు మరిగితే పుణ్యం వస్తుందంటారు నా జీవితంలోకి మీరా వచ్చింది పరిచయం చేసుకుందామని హలో అన్నారు పోలీసులు లాఠీలతో చలో అన్నారు ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ కి బిజెటర్స్ లాకి వెళ్లి రోజుతోనే చూసేవాడిని మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగ్రీ వేస్తున్న మీరా సడన్ గా రోజు కనిపించలేదు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి విక్టోరియా కాలేజ్ లో ల్యాండ్